నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇటీవల వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసినటువంటి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి మాజీ మంత్రి సిద్ధా రాఘవరావు టీడీపీలో చేరేందుకు ముమ్మర ప్రయత్నాలు కొనసాగిస్తున్నట్టుగా టాక్ వినిపిస్తుంది. అంటే వ్యక్తిగత కారణాలతోటే వైసీపీని వీడుతున్నట్లుగా తన రాజీనామా లేఖను ఇటీవల ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డికి పంపించారు. ఆయన గత నెల రోజులుగా తెలుగుదేశం పార్టీలో చేరేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా ప్రధానంగా ప్రచారం జరుగుతుంది. గతంలో ఆయన టీడీపీలో మంత్రిగా ఉన్నటువంటి సమయంలో సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా tdp అధినేత సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబుకు రాయబారాలు పంపుతున్నట్టుగా తెలుస్తోంది. వారందరూ ఇతర జిల్లాలకు చెందినటువంటి నేతలు కావడంతో ఆయన టీడీపీలోకి ఎంట్రీకి కొంత వర్కౌట్ కావడం లేదనేది కూడా కొంత ప్రధానంగా చర్చనీయాంశంగా మారుతుంది. అంటే ఎక్కే గడప దిగే గడప అంటూ తేడా లేకుండా తిరుగుతున్న కొంత అడుగులు మాత్రం పడడం లేదనేది కొంత ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే దీంతో ఆయన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి tdp కీలక నేత, విద్యుత్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి గొట్టిపాటి రవికుమార్ను కలిసి టీడీపీలో చేరేందుకు అధినేత వద్ద మాట్లాడాలని కూడా కోరారని కూడా టాక్ కూడా వినిపిస్తుంది. అంటే తెలుగుదేశం పార్టీ నుంచి రాజకీయ అరంగేట్రం చేసినటువంటి సిద్ధా రాఘవరావు రెండు వేల నాలుగులో ఒంగోలు అసెంబ్లీ నుంచి తొలిసారిగా పోటీ చేసి ఓడిపోయారు. అనంతరం tdp నుంచి ఎమ్మెల్సీగా ఎన్నికయ్యారు. ఇక రెండు వేల పద్నాలుగులో ప్రకాశం జిల్లా దర్శి నుంచి tdp ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఎమ్మెల్యేగా తొలిసారి విజయం సాధించి అప్పుడు కొంత అధికార టీడీపీలో కీలక శాఖకు మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికల్లో కూడా ఆయన తిరిగి దర్శి నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేయాలని భావించిన అప్పటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా బరిలో దిగాల్సి వచ్చింది. అయితే ఆ ఎన్నికల్లో ఆయన అప్పటి నుంచి వైసీపీ అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిపై ఓడిపోయారు. అనంతరం గత ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రావడంతో కొంతకాలం తర్వాత ఆయన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ సమక్షంలో ఏపీలో కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. అంటే తాజాగా అసెంబ్లీ ఎన్నికల్లో దర్శి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగేందుకు టికెట్ ఆశించినా ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఆయన టికెట్ కేటాయించలేదు. ఇక ఎన్నికలకు ముందే సిద్ధా టీడీపీలో వెళ్లేందుకు కూడా గట్టిగానే ప్రయత్నించడం కూడా కొంత కొసమెరుపుగా చెప్పుకోవచ్చు. అంటే ఆ పార్టీ అధినేత నుంచి కొంత గ్రీన్ సిగ్నల్ రావడం లేదనేది కూడా స్పష్టంగా తెలుస్తుంది. అయితే అప్పటి వైసీపీ ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన నయానో భయానో మాట్లాడి ఒప్పించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి దగ్గర తీసుకెళ్లారు. ఆయన కూడా పార్టీలో కొనసాగాలని గట్టిగా చెప్పడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన పార్టీలో నిలబడిపోయారు. గత ఎన్నికల అనంతరం అధికారంలోకి వచ్చినటువంటి వైఎస్ఆర్సీపీ ఆయనను గట్టిగానే టార్గెట్ చేసి ఆయనకు సంబంధించినటువంటి గ్రానైట్ వ్యాపారాన్ని కూడా పూర్తిగా స్తంభింపజేయడంతో, అంటే ఆయనను ఉక్కిరిబిక్కిరి చేయడంతో టీడీపీని వీడి వైసీపీ తీర్థం పుచ్చుకున్నట్లుగా సిద్ధా వర్గం వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతం తిరిగి tdp అధికారంలోకి రావడంతో సేమ్ సీన్ రిపీట్ అవుతుందని భావించారో ఏమో కానీ వైఎస్ఆర్సీపీకి అయితే మాత్రం రాజీనామా చేశారు. ఇక ఆయన కుమారుడు సిద్ధా సుధీర్ కూడా టీటీడీ ట్రస్ట్ బోర్డు మెంబర్గా కూడా అవకాశం కల్పించారు అప్పటి సీఎం జగన్. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో సిద్ధా సుధీర్ కొంత పోటీ చేయాలని భావించినప్పుడు అద్దంకి, మార్కాపురం, ఒంగోలు అసెంబ్లీ స్థానాల్లో ఎక్కడో ఒక చోట నుంచి పోటీ చేసేందుకు అవకాశం కూడా ఇస్తామని చెప్పినా తాము దర్శి అయితేనే పోటీ చేస్తామని చెప్పడంతో ఆ వాళ్ళ పోటీకి సాధ్యపడనటువంటి పరిస్థితి. దీంతో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించి అధికారం చేజిక్కించుకోవడంతో తిరిగి ఆయన టీడీపీలో చేరేందుకు ముమ్మరంగా ప్రయత్నాలు అయితే చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఇక సీఎం చంద్రబాబుకు అత్యంత సన్నిహితుల ద్వారా ఆయనతో మాట్లాడించి గతంలో తనకు ఎదురైనటువంటి పరిస్థితులు, ఆర్థికంగా తాను ఎంతో నష్టపోయిన విషయాలను కూడా తెలియజేసేందుకు కొంత ప్రయత్నాలు చేస్తున్నట్టు తెలుస్తుంది. పార్టీ నుంచి తనకు ఎటువంటి పదవులు హామీ లభించకపోయినా తాను మాత్రం టీడీపీలో తిరిగి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నట్లు వర్తమానం పంపించినట్టుగా తెలుస్తుంది. అయితే ఈ విషయంలో ఇంకా క్లారిటీ కొంత రాకపోవడంతో జిల్లాకు చెందినటువంటి మంత్రి గొట్టిపాటి రవికుమార్తో కలిసి తన గోడు వెళ్లబోసుకుంటున్నట్టుగా సిద్ధా రాఘవరావు వర్గీయులు చెప్తున్నారు. అయితే మంత్రి రవికుమార్ నుంచి సిద్ధాకి ఎలాంటి హామీ దక్కనట్లుగానే సమాచారం ఉంది. ఎన్నికల సమయంలో అయితే ఏదో రకంగా సాధ్యపడేది, ఇప్పటికిప్పుడు కొత్త చేరికలకు సీఎం చంద్రబాబు ప్రాధాన్యత ఇవ్వకపోవచ్చని చెప్పినట్లుగా తెలుస్తుంది. సో ఇటువంటి సందర్భాల్లో సిద్ధా చేరిక విషయంలో సీఎం చంద్రబాబు కొంత కొంతవరకు సానుకూలంగా ఉండే అవకాశం ఉన్నప్పటికీ nara lokesh మాత్రం ఆయన రాకకు సుముఖత వ్యక్తం చేయడం లేదని కూడా తెలుస్తోంది. ఇక మంత్రి రవికుమార్ సీఎం చంద్రబాబుతో పాటుగా nara lokesh ఇద్దరూ కూడా కొంత గ్రీన్ సిగ్నల్ ఇస్తే సిద్ధా tdp చేరికకు లైన్ క్లియర్ అవుతుందని కూడా మంత్రి స్పష్టం చేసినట్లు సమాచారం. దీంతో సిద్ధా రాఘవరావు tdp చేరిక ఆశలకు మరికొంతకాలం జాప్యం జరిగే అవకాశం ఎక్కువ శాతం కనిపిస్తుంది. మరి tdp లో సిద్ధా చేరికకు సీఎం చంద్రబాబు, లోకేష్లు ఎప్పుడు గ్రీన్ సిగ్నల్ ఇస్తారో మాత్రం వేచి చూడాల్సినటువంటి పరిస్థితి. మొత్తం మీద సిద్ధా రాజకీయ భవిష్యత్తు ఎలా ఉండబోతున్నది మాత్రం ఆ జిల్లాలో కొంత హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి. For more videos please watch hashtag U.